నావజ్యోతి హై స్కూల్ విద్యార్థులకు నగదు బహుమతులను అందజేసిన స్థానిక ఎమ్మెల్యే కేపీ వివేకానంద్. సర్కిల్ పరిధి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఐడిపిఎల్లోని నవజ్యోతి హై స్కూల్లోని టెన్త్ క్లాస్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు టెన్ అవుట్ ఆఫ్ టెన్ మరియు నైన్ పాయింట్ ఎయిట్ రిజల్ట్ సాధించినటువంటి ఉత్తమ విద్యార్థులకు స్కూల్ మేనేజ్మెంట్ తరఫున స్థానిక ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ చేతుల మీదుగా నగదు పురస్కారాలను విద్యార్థులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లలకు ప్రత్యేకమైన శుభాకాంక్షలను తెలిపి జీవితంలో ఇంకా బాగా చదువుకోవాలని, ఉన్నత స్థాయిలో ఉండాలని, అలాగే ఇటు స్కూల్ వారికి మరియు తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు సూచించారు.
ఎనిమిది మందికి one zero eight nine lucky number one zero eight members students అందరూ కూడా above nine point zero G P A సాధించి మంచి, అంటే మీకు మీరుగా, అంటే నవజ్యోతి స్కూల్ అంటే మరొకసారి ప్రూవ్ చేశారు. Best results, best quality education ఎక్కడ ఉంటుందంటే నవజ్యోతి స్కూల్ అని మరొకసారి నిరూపించినటువంటి విద్యార్థి విద్యార్థులకి నా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడినటువంటి మరి మేడం గారు, ఇందిరా మేడం గారితో పాటు వారి స్టాఫ్ అందరినీ కూడా పేరు పేరున నేను అభినందిస్తా ఉన్నాను. ఇంత చక్కటి అంటే ఫలితాల పరంపరని గత కొన్ని దశాబ్దాలుగా మరి కొనసాగిస్తున్నటువంటి ఈ టీం ఏదైతే ఉందో, ఇందిరా మేడం టీం, వారందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను. చక్కటి మరి దారిలో, ట్రాక్లో తీసుకెళ్తూ ఎక్కడ కూడా డైవర్ట్ డైవర్ట్ కాకుండా, డివియేట్ కాకుండా పిల్లల్ని మరి ప్రతి సంవత్సరం కూడా చక్కగా తీర్చిదిద్ది మీకు ఉన్నటువంటి టీచర్స్ ఉన్న అనుభవాన్ని, మేడం గారికి ఉన్న అనుభవాన్ని, ఇందిరా మేడం గారి అనుభవాన్ని మరి ప్రతి సంవత్సరం కూడా అప్గ్రేడ్ చేసుకుంటూ మరి పిల్లల్ని ట్రాక్లో పెట్టుకుని మంచి ఫలితాలు సాధించడం అనేది మామూలు విషయం కాదు. ఏదైనా సరే సాధించడం అనేది ఈజీ, కానీ దాన్ని నిలబెట్టుకోవడం అనేది చాలా కష్టం. కానీ మేడం గారు ప్రతి సంవత్సరం చూస్తా ఉన్నాం, ఎప్పుడు రిజల్ట్స్ పెంచుకుంటూ పోతా ఉన్నారు. కానీ ఇక్కడ కూడా ఏ సంవత్సరం కూడా ఫాల్ కనపడలేదు. అంటే దాంట్లో వారికి ఉన్నటువంటి కమిట్మెంట్, డెడికేషన్, డివోషన్ తెలుస్తుంది మనకి. కాబట్టి ఆ ఫలితాలు సాధించగలుగుతున్నాం. కాబట్టి అందుకే నేను ఇందిరా మేడం గారు కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తాను, చక్కటి ఫలితాలు సాధించినందుకు చెప్పి నేను తెలియజేస్తాను.